Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను రవ్వ పాయసం చేస్తున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి దాంట్లో నేను 4 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకుంటున్నానండి. నెయ్యి వేసిన తర్వాత అందులో బాదం జీడిపప్పుల్ని ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకున్నానండి. బాదం పైన ఉన్న స్కిన్ని 5 మినిట్స్ హాట్ వాటర్లో నానబెట్టేసి స్కిన్ తీసేసానండి. ఇలా దోరగా వేగదాకా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యిలోనే హాఫ్ కప్పు రవ్వను వేసేసుకుంటున్నానండి. రవ్వ దోరగా వేపుకోవాలండి. రవ్వ పాయసంలో నెయ్యి ఎక్కువనే తీసుకోవాలండి, అట్లయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రవ్వ వేగిన తర్వాత అందులో హాఫ్ గ్లాస్ వాటర్ని వేసేసుకున్నానండి. వేసేసి రవ్వను ఒక 5 మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి. ఇలా రవ్వలో వాటర్ను వేయడం వలన రవ్వ అనేది చిక్కపడకుండా ఉంటుందండి. ఇలా రవ్వ వేగిన తర్వాత అందులో 1 గ్లాస్ పాలను వేసేసుకున్నానండి. పాలతో పాటు పాల మీద మీగడ కూడా వేసేసుకున్నానండి. పాల మీద మీగడ వేయడం వలన రవ్వ పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా దగ్గర పడంత వరకు ఉడికించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే రవ్వ పాయసం చేసేసుకోండి. అట్లయితేనే రవ్వ మాడిపోకుండా ఉంటుందండి. ఇలా మరిగిన తర్వాత అందులో నేను 5 టేబుల్ స్పూన్ చక్కెరను వేసేసుకున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చక్కెరను వేసేసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసేసుకుంటున్నానండి. ఉప్పు వేయడం వలన పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసేసుకున్నానండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసే 5 మినిట్స్ ముందు ఇలాచీ పౌడర్ వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇలా ఒక్కసారి కలుపుకొని ఇందాక నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన ఉండలు అనేది కట్టకుండా ఉంటాయండి. అంతేనండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన రవ్వ పాయసం రెడీ. అంతేనండి. ఎంతో సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి మాత్రమే చేసుకోవచ్చండి. ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే తినేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లారినా కూడా బాగుంటుంది, కాకపోతే వేడి మీద చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.